తొందరగా పశ్చాత్తాపడు మరి. చాలా సంతోషం. పశ్చాత్తాప హృదయం అది తన పశ్చాత్తాప హృదయం అని చెప్పారు. ఇంకా చెప్పాలంటే మార్పు, పశ్చాత్తాప హృదయమే మార్పు. కాబట్టి ఎన్ని సంవత్సరాలు గడుపుకున్నా గడిచినా, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని తరాలు, ఎన్ని రోజులు గడిచిపోయినా, ఎంత కాలం మనం ప్రభు సన్నిధికి వస్తున్నప్పటికీ మనలో మార్పు లేకపోతే దేవునికి సంతోషం కలగదు. బైబిల్లో ఒకే ఒక మాట బైబిల్ దేవుని సంతోషపరిచేది ఏంటంటే, మారు మనసు పొందిన పాపి విషయంలో పరలోకమందు దేవుడు పండగ చేసుకుంటారంట. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చాలాసార్లు ఈ మాట విన్నప్పుడు మనం అనుకుంటాము, ఓహో లోకంలో పాపుల గురించా? కాదండి, మనం కూడా పాపులమే. అర్థమవుతుందా? మనలో ఉన్న పాపపు స్వభావము పూర్తిగా చనిపోవాలి. మనలో మార్పు. మనము ఎప్పుడు కూడా పదే పదే పాస్టర్ గారు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తారు, ప్రెస్ అంటూ పర్ఫెక్షన్ అక్కడ ఉంది కదా, పరిపూర్ణత వైపుకు మనం నడుస్తూ ఉండాలి. అప్పుడే మనం దైవ స్వరూపంలోకి మార్చబడుతూ ఉంటాం. కాబట్టి దేవుడు మనలో కోరుకుంటుంది మార్పు. కాబట్టి మార్పు అనేది లేకుండా ఎన్ని న్యూ ఇయర్స్ జరుపుకున్నా కూడా నో యూజ్. కాబట్టి మనం నేను ఈ ఉపవాస ప్రార్థనలో కూడా పగలు కానీ నైట్ కానీ చేసిన ప్రతిసారి కృతజ్ఞత ఒకటి, రెండవదిగా మనము ఏ ఏ విషయాల్లో పొరపాటు చేసామో ఆ విషయాలు ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపడండి, వాటిని విడిచిపెట్టడానికి మనము ప్రార్థన చేసుకుందామని చెప్పాము. ఎందుకంటే అదే పాత అదే పాత అలవాట్లతో, అదే పాపపు స్వభావంతో మనం కొత్త సంవత్సరంలో ప్రవేశించడం వలన ఉపయోగం లేదు. ఇందాక మనం విన్నాం కదా, మన చిత్తవృత్తి అందు రూపాంతరపరచబడాలంట. ఏంటండి అంటే వేరు, ఆ చెట్టు యొక్క వేరు, వేరు అనేది పూర్తిగా అంటే చేదైన మమ్మల్ని మనల్ని పాపంలో పడవేసే చేదైన వేరు మీలో ఉందా ఏమో జాగ్రత్తగా చూసుకోండి ప్రభు అంటున్నారు. ఆ చేదైన వేరు ఏంటో దాన్ని మనం ఏం చేయాలో చెప్పండి. చిత్తవృత్తిలో మన మన వేరు ఎక్కడుందని చెప్పారు పాస్టర్ గారు ఇందాక మాట్లాడేటప్పుడు, మన హృదయంలో ఉంటుందట. కాబట్టి ఆ హృదయంలో పాతుకుపోయిన ఆ చేదైన వేరును పూర్తిగా మనము తొలగించుకో, మన చిత్తవృత్తి అందు మన రూపాంతరము చెందాలి. కానీ ఒక మాట అంటారు లోకంలో, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడమ చేరే వరకు పోవంట. ఎప్పుడు అంటే మానవులు స్వభావ సిద్ధంగా మనం చూస్తాం కదా, సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనంలో కూడా ఏమని ఉంటుందంటే, బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికంగా ఉంటుందంట. ఎలాగా? స్వాభావికంగా శిక్ష దండన చేత అది క్రమపరచబడుతుందనే అద్భుతమైన మాట ఉంటుంది. ఇంకా ఇర్మియా గ్రంథంలో మనం చూస్తే పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఇర్మియా గ్రంథము పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో అంటే మార్పు చెందడం ఎంత కష్టం అనేది ఈ విషయాలు మనకు తెలియజేస్తున్నాయి. పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనం ఒకసారి చదువుకుందాం. పదమూడు ముప్పై మూడు నేను చదువుతున్నాను చూడండి.
ఇరవై మూడు అనుకుంటాము. ఆ, కూషు దేశస్థుడు తన చర్మమును మార్పు చేసుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వలపడును. ఇక్కడ ఈ వాక్యంలో ఏమనుంది? కూషు దేశస్థుడు అంటే ఒక నల్లటి చర్మం కలిగిన వ్యక్తి తన చర్మాన్ని తెల్లగా మార్చుకోగలుగుతాడా? ఇంకా ఏమనుంది చెప్పండి అక్కడ? ఆ? చిరుతపులి తన మచ్చలను మార్చుకునగలుగుతుందా? మార్చుకొనగలిగితే మీరు కూడా మార్పు చేయండి. అంటే స్వభావం మారడం ఎంత కష్టమో అనేది తెలియపరచడానికి ఈ మాటలు నేను చదివిస్తున్నాను. మన పుట్టుకతో వచ్చిన స్వాభావికమైన మనసు అనేది చాలా కష్టతరం, అది మారటం చాలా కష్టం. కానీ దేవుని సన్నిధిలో మనము కూర్చున్నప్పుడు నేను ఎప్పుడు చెప్తాను, మనల్ని మనం మార్చుకోవడం మన వల్ల కాదు, ఇతరులని మనం మార్చలేం. కానీ దేవునికి సమర్పించుకుంటే మాత్రమే దేవుడు మార్చగలుగుతాడు. మనల్ని మార్చే దేవుడే, ఇతరులను కూడా మార్చగలిగేది దేవుడే. కాబట్టి మనం బైబిల్లో చదువుతూ ఉన్నాం కదా, దావీదు మహాభక్తుడు ఆ, దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు తను అంటాడు, అదే యాభై ఒకటో కీర్తనలో, ప్రభువా నేను నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను పాపిని. ఏమని చెప్తాడంటే యాభై ఒకటో కీర్తనలో చూడండి, ఆ, యాభై ఒకటో కీర్తన ఐదో వచనంలో, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి ఏం చేసిందంట, నన్ను గర్భం ధరించింది. అంటే he realised, అయ్యా నేను పాపములోనే పుట్టాను, పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది. బై బర్త్, పుట్టుకతోనే నేను పాప స్వభావం కలిగిన వాడని ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకొని ఏమంటున్నాడంటే, నీవు అంతరంగంలో సత్యం కోరుకుంటున్నావయ్యా, ఆంతర్యమును నాకు జ్ఞానము కలుగు చెయ్యి, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరించు, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగు, ఉత్సాహ సంతోషములు నాకు మరలా దయచేయి. ఏమని చెప్తున్నాడు? అప్పుడు నీవు విడిచిన ఎముకలన్నీ కూడా ఏమవుతాయంట, హర్షించును, నా పాపములకు విముఖుడవుకము, నా దోషములన్నింటినీ తుడిచివేయము, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్థిరమైన మనసు నూతనంగా పుట్టించగలిగేది ఎవరు చెప్పండి? దేవుడే. మనకి స్థిరత్వాన్ని ఇచ్చేది, నూతనత్వాన్ని. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న యెడల నూతన సృష్టి, పాతవి గతించెను సమస్తము క్రొత్తవాయని రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో పదిహేడో వచనంలో మనం చదువుతాం. కాబట్టి మనము క్రొత్తగా మార్చబడాలి. మనలో మనం ఏ ఏ విషయాల లోపం కలిగి ఉన్నామో, మన బలహీనతలు ఏంటో వాటన్నిటి విషయంలో ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడయ్యా, ఈ బలహీనత నాకొద్దు, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి దాన్ని విడిచిపెడుతున్నాను, దాని నుండి నాకు విడుదల దయచేయి, నా నా చిత్తవృత్తి యందు నన్ను రూపాంతరపరచు, నన్ను మార్చు ప్రభు అని మార్పు చెందిన హృదయంతో మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. అది ఎలా సాధ్యమవుతుందంటే, మన అతిక్రమములు దాచిపెట్టేవారు వర్ధిల్లరు, వాటిని ఒప్పుకొని విడిచిపెడితే ఏం దొరికిద్దంట మనకి? దేవుని కనికరం దొరికిద్ది. ఒప్పుకొని విడిచిపెడితే ఏం దొరికిద్ది? దేవుని కనికరం దొరికితే ఈ లోకంలో ఇంకేమైనా మనకేమైనా అవసరమా? కాబట్టి ఇంకా మనం చూస్తాం రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో, ఒక అద్భుతమైన మాట పేతురు భక్తుడు చెప్తాడు. అంటే మనము స్వాభావికంగా వచ్చే మా స్వభావం మారడం కష్టం, కానీ అది ఎలా మార్చబడుతుంది అనేది పేతురు భక్తుడు రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో ఒకటో అధ్యాయము సారీ రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుంచి చదివితే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములైన వాగ్దానమును అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమునందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవ స్వభావమందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. లోకంలో ఉన్నప్పుడు మనం కలిగిన పుట్టుకతో మనకు వచ్చిన స్వభావము మనల్ని భ్రష్టత్వానికి నడిపించింది. కానీ దేవుడు అంట మనల్ని నూతనమైన సృష్టిగా చేసి వాగ్దానం అనుగ్రహించి ఆ వాగ్దానాన్ని బట్టి మనం ఆ భ్రష్టత్వం తప్పించుకొని దైవ స్వభావమందు పాలివారయ్యే భాగ్యం మనకి ఇచ్చారు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనలో భ్రష్టత్వం ఉండాలా, దైవ స్వభావం ఉండాలా? మనలో భ్రష్టత్వం అనేది పూర్తిగా ఏమవ్వాలి? చచ్చిపోవాలి. అది పుట్టుకతో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పాపంలోనే మనం పుట్టిన వారము, ప్రతి ఒక్కరు ఏదో ఒక లోపం కలిగిన వారము. స్వభావ సిద్ధంగా మనలో మూఢత్వం ఉన్నది. ఆ మూఢత్వం ఏంటో మనం కనుగొని మన లోపం ఏంటో, మన పాపం ఏంటో, ఏది జయించలేకపోతున్నామో, దేని వలన సమాధానం కోల్పోతున్నామో, దేని వలన పాపంలో పడిపోతున్నామో, దేని వలన పదే పదే మనము బాధకు గురి అవుతున్నామో ఆలోచన చేసి ఆ చేదైన వేరును, ఆ చేదైన పాపమును, మనల్ని ఏలుబడి చేసిన పాపమును మనం పూర్తిగా తొలగిస్తే దైవ దేవుడు మనకు ఆ వాగ్దానం చేసిన దైవ స్వభావంలో మనం పాలువారం అవుతామంట. ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడంటే పేతురు భక్తుడు, ఆ హేతు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు, మనం ఎలా మన స్వభావాన్ని మార్చుకోవాలో చెప్తున్నాడు. విశ్వాసమందు సద్గుణం అంట, సద్గుణమునందు జ్ఞానము, జ్ఞానమునందు ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు ఏముండాలంట? భక్తి, భక్తి అందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ అందు దయను అమర్చుకొనుడి. వీటిని మీరు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞానం విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కొన్ని సాక్ష్యాలు చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక సహోదరి చెప్పింది, దేవుని యొక్క దయా ఫలాన్ని నేను అనుభవిస్తున్నాను. మళ్ళీ ఎస్తేరమ్మ ప్రేయర్ చేసేటప్పుడు కూడా ఒక ప్రా ఒక మాట చేసింది, నిజంగా దేవుడు క్షమించినట్లు మనల్ని ఎవరు క్షమించరు ఈ లోకంలో. నిజంగా ఆలోచన చేస్తే క్షమాభిక్ష దొరకకపోతే ఎంత బాధ అనిపిస్తుందో, కానీ దేవుడు, దేవుని కనికరం ఎంత గొప్పది. ఇవన్నీ మనం ఆలోచన చేస్తే మనకి కృతజ్ఞత నిండిద్ది అనమాట. కాబట్టి మనము ఒక్క సద్గుణమందు ఒకటి అమర్చుకుంటూ వెళ్ళాలంట. మనం ఈ విధంగా ఉన్నప్పుడే మనము సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా మనము ఆత్మీయ విషయంలో బలముగా ఎదుగుతామంట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ కింద వచనాలు కూడా మీరు తర్వాత చదువుకోండి, చాలా అద్భుతమైన ఎక్స్ప్లెనేషన్ అక్కడ మనకి అనుగ్రహించింది. కానీ లోకం యొక్క సామెత ఏంటి చెప్పండి? పుట్టుకతో వచ్చిన స్వభావము పుడమి చేరే వరకు పోదు. కానీ దేవుడు చెప్తున్నాడు, రాతి గుండెని మీలో తీసివేసి ఏమిస్తాడంట? హల్లెలూయా, స్తోత్రం చెప్దామా? అది ఎవరికైనా సాధ్యపడిద్దా? ఎవరికి సాధ్యపడదు, దేవుడు మాత్రమే. ఆయన రాతి గుండెను ఎముక, ఇందాక ప్రభా నా ఎముకలన్నీ కూడా విరగ్గొట్టని సామె కీర్తనకారుడైన దావీదు పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నాడు చూడండి. అవన్నీ అంటే రాతి గుండెని ఆయన ఎలా చేశాడు దేవుడు? మెత్తని గుండెగా, మాంసపు గుండెగా చేశాడు. హృదయాన్ని చింపుకొని పశ్చాత్తాపడ్డాడు. ఇందాక మనం యోవేలు గ్రంథంలో కూడా చదివించారు, మీ వస్త్రాలు కాక ఏం చింపుకోవాలంట? హృదయాల్ని చింపుకోవాలి. హృదయం చినగాలి. ఇది చినగకపోతే మనము ఫలించం. ఒక పగిలిన నేల ఏదైతే ఏదైతే పగిలే స్వభావం కలిగి ఉంటుందో ఏ నేల దానిలో నుండే ఫలం వస్తుంది. అలాగే ఈ గుండె ఏమవ్వాలి చెప్పండి? పగలాలి. ఇది చీల్చడం చేత కావాలి మనకి. మన గుండెల్ని చీల్చుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడాలి. అప్పుడే దేవుని యొక్క జీవం మనలో నుండి ప్రవహిస్తుంది. అది సామాన్యమైన విషయం కాదు. కాబట్టి ఎన్నో విషయాల్లో ప్రభు వలె ఓర్చుకోవటం, సహించుకోవటం. ఒక మాట ఫిలిప్పీ పత్రికలో ఉంటుంది, మీ సహనమును సకల జనులకు తెలియనీయుడంట. ఆ మాట చదువుతున్న చాలా ధ్యానించి ఆలోచించాను దాని గురించి. అంటే సకల జనులు మన సహనము తెలుసుకు తెలుసుకునేంతవరకు మనం ఏం చేయాలి? అంత తగ్గింపు కలిగి ఉండాలి, అంత ఓర్పు కలిగి ఉండాలి, అంత సహించుకోగలగాలి. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో దాన్ని మనం అడుగుదాం. కాబట్టి ప్రభువా, నేను నూతనమైన సంవత్సరంలోకి నూతన స్వభావంతో అడుగు పెట్టాలి. రెండవదిగా ఒకటి ఒకటి నూతనమైన సంవత్సరంలోకి నూతనమైన హృదయంతో నూతనమైన తీర్మానంతో అడుగు పెడదాం. రెండవది, దేవుడు మనకిచ్చిన సమయం చాలా విలువైంది. వెనక తిరిగి చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నేను ఒక ఒక స్టోరీ చదివాను ఒకసారి. ఉదయాన్నే సముద్రపు ఒడ్డున నడుచుకుంటూ ఒక యవనస్తుడు వెళ్తూ ఉన్నాడంట. ఉదయాన్నే నడుస్తున్నప్పుడు తన కాలుకి ఒక మూట అడ్డుపడి తను పడిపోయాడు. అయితే దానిలో చూస్తే చాలా రాళ్ళు ఉన్నాయంట. అలా చేతిలో పట్టుకొని ఏం చేస్తా ఉన్నాడు, ఒక్కొక్కటి సముద్రంలోకి విసురుతా నడుస్తూ ఉన్నాడంట. లాస్ట్ కొన్ని మిగిలితే జోబులో వేసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా అవి తీసి చూస్తే అవి రాళ్ళు కాదు, అవి వజ్రాలు. ఏం చెప్పండి? వజ్రాలు. అవి తనకి వెంటనే అయ్యో నేను ఇప్పుడు వరకు ఆ సముద్రంలో పడేసింది వజ్రాల, తన దగ్గర కొన్ని మిగిలినాయి, చాలా పడేశాడు. ఆలోచన చేస్తే అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నాను, మనం కూడా మనం గతించిన పోయిన సమయంలో, పోయిన సంవత్సరం న్యూ ఇయర్లో, ప్రతి న్యూ ఇయర్లో మనం చాలా తీర్మానాలు చేసుకుంటాం, దేవుని కొరకు అది చేయాలి ఇది చేయాలని. కానీ విఫలమైపోతూ ఉంటాం. వాటి మీద నిలబడటమే, స్థిరంగా నిలబడటమే గొప్ప విషయం అన్నమాట. అయితే దేవుడు మనకిచ్చిన విలువైన సమయమును మనము ఏం చేసుకున్నాము? ఆ వ్యక్తి వలె, ఆ వజ్రం వలె ఏం చేసాము?
విసిరేసేసాం. మన దగ్గర ఇప్పుడు కొంచెం ఉంది. ఎన్ని రో ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో తెలియదు, ఎన్ని నెలలు ఉన్నాయో తెలియదు నాకు, లేకపోతే ఎన్ని రోజులు ఉన్నాయో తెలియదు, లేకపోతే ఎన్ని నిమిషాలు ఉన్నాయో తెలియదు. తెలుసా మీకు ఎవరికన్నా మీ జీవితం గురించి? సో what we have, మన దగ్గర ఉన్నది ఏంటో ఇప్పుడైనా జాగ్రత్త పడి దాన్ని ఏం చేయాలి, విలువగా వాడుకోవటం మనం నేర్చుకోవాలి. సమయం చాలా. అందుకే ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉంటుంది, అది చదువుకొని మనం ఆరాధన చేసుకుందాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో, సారీ, ఎఫెసీ పత్రిక ఎవరైనా తీస్తే చూడండి, నాలుగో అధ్యాయము పదిహేనో వచనం నుండి మనం చదువుకుందాం.
ప్రేమ కలిగి
నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, ఐదో అధ్యాయం పదిహేనో వచనం, సారీ.
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూచుకొనుడి.
మీరు సమయమును సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జాగ్రత్తగా చూసుకోండి.
దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనము అజ్ఞానుల వలె ఉండొద్దు. అజ్ఞానంగా అబ్బాయి ఏం చేశాడు అంటే తిరిగి రాకుండా ఇంకా మరి దాని వ్యర్థంగా, లేకపోతే చెప్పాలంటే ఆ వ్యర్థమైన మాయ అనే లోకంలో తన సమయం అంతా ఏం చేశాడు, వ్యర్థపరిచాడు. ఈ లోకం మాయ, ఇది ఈ లోకంలో జరిగే మనకి మనల్ని వ్యర్థపరచుకోవడానికి అసలు అపవాది ఎంత కుయుక్తి కలిగిన వాడంటే బైబిల్ చెప్తుంది ఆ మాట, సాతానికి సాతాను మనకంటే జ్ఞానం కలిగిన వాడిగా అయిపోతున్నాడు. అంటే తనకు సమయం కొంచెమే ఉందని ఏం చేస్తున్నాడంట, సత్య మార్గంలో వెలిగే వెళ్ళే వాళ్ళనందరూ ఎలా దోచుకోవాలి, ఎలా నరకానికి వాళ్ళు పాత్రలు చేయాలని విరామం లేకుండా పనిచేస్తాడు. ఎవరు? అపవాది. మనమే ఏం చేస్తున్నాం, అజ్ఞానుల వలె మనము ఉంటూ సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నాం. ఆలోచన చేయండి. కాబట్టి how we are, మన సమయాన్ని మనం ఎలా గడుపుతున్నాం, ఏం చేస్తున్నాము, ఒక టైం టేబుల్ చేసుకొని వాటి ప్రకారం. నేను మీకే చెప్పట్లేదు, నేను వ్యక్తిగతంగా ఆలోచన చేస్తున్నాను. ఎంత సమయం వెనక్కి తిరిగి చూస్తే ఎన్ని వేస్ట్ చేశాను, ఆ వజ్రాల్లాగా ఎన్ని వ్యర్థంగా లోకంలో పడేశాను. లోకంలో సాతానుడు ఈ మీడియా ద్వారా మన సమయాన్ని ఎంత వ్యర్థపరుస్తున్నాడంటే గంటలు గంటలు టీవీల ముందు కూర్చునే వాళ్ళు లేరా, సీరియళ్ళు చూసే వాళ్ళు లేరా, మొబైల్ ఫోన్ విడవకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ దాంతో సమయం గడిపే వాళ్ళు లేరా? అంటే ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? అపవాది ఎంతో జ్ఞానంగా ప్రజలు తప్పుదోవ పట్టించి తీసుకొచ్చాడు. మనము ఎంత జ్ఞానంగా ఉండగలుగుతున్నామా, వాటన్నిటిని జయించగలుగుతున్నామా? ఇంత భయంకరమైన దుష్టలోకంలో మన సమయాన్ని మనం వాల్యూగా కాపాడగలుగుతున్నాం. కొత్త కొత్త సంవత్సరం ఇవ్వబోతున్నాడు దేవుడు. ఆ సంవత్సరాన్ని మనం ఎలా జీవిద్దాము, ఎలా ఏమి చేద్దాం అనేది నిర్ణయం తీసుకుందాం. బైబిల్ చదవటం, ప్రార్థన చేయటము, సండే స్కూల్ పిల్లలకి కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు పాటిస్తున్నారు, ఎంత సంతోషం అనిపిస్తుందో. కాబట్టి మనము స్లోగా, మనము ఒకేసారి గొప్పవారం అయిపోలేము. మనం ఏం చేయాలి? స్లోగా మనము చేయాలి. బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, ప్రార్థనకైనా ఒక సమయాన్ని కేటాయించటం, బైబిల్ చదవటానికి సమయం కేటాయించటం, దేవుని పని చేయటానికి మనకిచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ని మనం ఎలా దాన్ని వినియోగించుకోవాలి. పోయిన సమయం మరలా వస్తుందండి? రానే రాదు. కాబట్టి ఆ పోయిన సముద్రంలో వేసిన వజ్రాలు ఎంత ఎదిగి మళ్ళీ తీసుకురాగలుగుతాడు తను. అలాగే సమయం దానికంటే విలువైంది. మనము ఈ నూతన సంవత్సరంలో ఏమి చేయబోతున్నాము, సమయంతో ఏం చేయబోతున్నాము, దేవుడిచ్చిన సమయంతో ఏం చేయబోతున్నాము, ఎలా వాడబోతున్నాము అనేది కూడా మనం నిర్ణయం తీసుకుందాం. ఈ రెండు విషయాల్ని మన దృష్టిలో పెట్టి మీ ముందు పెట్టాలని ఆశపడ్డాను. కాబట్టి మొట్టమొదటిగా ఏం చేయాలి? మార్పు. ఏ విషయంలో మార్పు చెందాలో వ్యక్తిగతంగా మీరే పరిశీలన చేసుకొని మీ బలహీనతలు ఏంటో ప్రభు సన్నిధిలో అడిగి, ప్రభువా నేను ఈ విషయంలో జయం పొందుకోలేకపోతున్నా, నాకు సహాయం చేయి. రెండోది, సమయాన్ని విలువగా వాడుకోవటానికి నేను ఒక క్రమశిక్షణ కలిగి మనల్ని మనం క్రమపరచుకోవాలి కదా. ఆ క్రమపరచుకొని నేను జాగ్రత్తగా ఉండటాన్ని నాకు నేర్పించండి ప్రభు అని రెండు విషయాల్లో ప్రభు సహాయాన్ని అడుగుదాం. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మీకు కొన్ని నిమిషాలే ఉన్నాయి మనము నూతన సంవత్సరంలోకి వెళ్ళబోటానికి. కాబట్టి అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో కొంత సమయము ప్రార్థన చేద్దాం. ప్రభు, నిజముగా నేను ఏ ఏ విషయాల్లో నువ్వు నా దగ్గర నుండి మార్పు కోరుకుంటున్నావయ్యా, నా ద్వారా ఈరోజు నీకు సంతోషం కలగటమే గొప్ప విషయం నాయన, వేరేది నాకు గొప్ప విషయం కాదు అయ్యా. మారు మనసు పొందిన పాపి విషయంలో నీకు గొప్ప ఆనందం కలుగుతుంది అంటావు ప్రభువా. నేను బూతులు మానుకుంటే నువ్వు